Mega fans Allu fans మధ్య సోషల్ మీడియా వేదికగా మరో రచ్చ షురూ అయింది. తాజాగా అల్లు అర్జున్ ఓ మలయాళ హీరోని అభినందించడంతో సోషల్ మీడియాలో Mega vs Allu war మళ్ళీ మొదలైంది. మరి ఇంతకీ అల్లు అర్జున్ ఏ మలయాళ హీరోని అభినందించారు? అయినా మలయాళ హీరోని అభినందిస్తే mega fans కి వచ్చిన ఇబ్బందేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గత ఏడాది ఏపీ ఎన్నికలు జరిగినప్పటి నుంచి Mega versus Allu slogan start అయింది. అప్పటి నుంచి సోషల్ మీడియా వేదికగా mega fans allu fans ట్వీట్లతోనే కొట్టుకునేంత పనిచేస్తున్నారు. అయితే వీరి మధ్య ఈ గొడవ సాగుతున్న తరుణంలో Pushpa two cinema విడుదలైంది. ఇక ఈ cinema చూసి mega fans అందరూ నెగిటివ్ రివ్యూలు ఇచ్చారు. కానీ ఎవరెన్ని చేసినా సినిమాలో కంటెంట్ ఉంటే కటౌట్ కి వచ్చే సమస్య ఏముండదని ప్రూవ్ చేశాడు మన పుష్పరాజ్. ఈ cinema ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్స్ కు చేరువలో ఉంది. అంతేకాదు, ఇండియన్ సినీ హిస్టరీలోనే అత్యంత భారీ కలెక్షన్లు సాధించిన సినిమాల్లో టాప్ టూ ప్లేస్లో Pushpa two ఉంది. అయితే ఈ cinema రిలీజ్ టైంలో సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన కారణంగా అరెస్టైన అల్లు అర్జున్ ఇంటికి చిరంజీవి వెళ్లడం, జైలు నుంచి రిలీజ్ అయిన అల్లు అర్జున్ తిరిగి చిరంజీవిని కలవడం జరిగింది. ఈ సంఘటన ద్వారా అల్లు మెగా అని మేము వేరువేరు కాదు, మేమంతా ఒకే ఫ్యామిలీ అన్న మెసేజ్ ఇచ్చి ఫ్యాన్స్ మధ్య గొడవను ఆపే ప్రయత్నం చేశారు బన్నీ. అయితే తాజాగా Ram Charan game changer cinema విడుదలైంది. ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్స్ మాత్రం భారీగా వచ్చినట్టు చిత్ర యూనిట్ పోస్టర్ రిలీజ్ చేసింది. ఈ విషయం పక్కన పెడితే తాజాగా మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన మార్కో సినిమాని అల్లు అర్జున్ చూసినట్టు మార్కో మూవీ యూనిట్ అఫీషియల్ గా ఒక పోస్టర్ వేశారు. మార్కో మూవీ చూసి చిత్ర యూనిట్ ను ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభినందించినట్టు వాళ్ళు తెలిపారు. ఇక ఉన్ని ముకుందన్ Telugu వాళ్లకు సుపరిచితులే. ఆయన Telugu లో అనుష్క నటించిన భాగమతి సినిమాలో అనుష్క లవర్ పాత్రలో కనిపించారు. అలాగే ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ మూవీలో నటుడు మోహన్ లాల్ కొడుకుగా నెగిటివ్ పాత్రలో నటించి Telugu ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అలాంటి ఉన్ని ముకుందన్ నటించిన మార్కో మూవీ గత ఏడాది డిసెంబర్ ఇరవైన విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమాను అల్లు అర్జున్ ప్రశంసించడంతో సోషల్ మీడియాలో మళ్లీ రచ్చ స్టార్ట్ అయింది. Game changer cinema గురించి కనీసం ఒక చిన్న పోస్ట్ కూడా చేయని అల్లు అర్జున్ మలయాళ హీరో cinema అయితే చూస్తారా అని mega fans Allu Arjun target గా విమర్శల వర్షం కురిపిస్తున్నారు. మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? మీ హీరో కంటే ముందే మా హీరో cinema విడుదలైంది, మరి మీ హీరో అప్పుడేం చేశాడో అంటూ చురకలంటిస్తున్నారు. అప్పుడు మీ హీరో ట్వీట్ చేస్తే ఇప్పుడు బన్నీ కూడా సపోర్ట్ చేసేవాడు అంటూ mega fans కామెంట్లకు రిప్లై ఇస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. ఏదేమైనా మళ్లీ మొదలైన ఈ రచ్చకు ఈసారి ఎవరు ముగింపు పలుకుతారో చూడాలి.